ABS9 టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా గుత్తి మండలం జొన్నగిరి గ్రామంలో వజ్రాల వేట. ప్రతి ఏటా తొలకరి చినుకులు పడ్డ సమయంలో వందల మంది ఈ జొన్నగిరి, పరిడ్రాయి, తుగ్గలి, ఎర్రగుడి గ్రామాలలో వజ్రాల కోసం తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఇక్కడికి వస్తారు. దాదాపుగా గద్వాల్, కడప అనేక ప్రాంతాల నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి వజ్రాలు వెతకడం మొదలు పెడతారు. దేవుడా, ఒక్క వజ్రమైన మాకు దొరికేనా, మా కష్టాలు తీరేనా అంటూ వృద్ధులు, యువకులు, మధ్య వయసు వారు, చిన్న వయసు వారు అనేక మంది ఈ గ్రామ పొలాలలో వజ్రాల వేట కొనసాగించడం ప్రతి సంవత్సరం మనం ఇక్కడ చూడొచ్చు.
ఇంకా ఉండయని ఇంట్లో.
ఇక్కడికి వచ్చిన వారికి అనేక రకమైన రంగురాళ్ళు దొరుకుతున్నాయి.
వానేడే.
సరే, దాన్ని చూసుకో.
ఆనాడికి వద్దులే.
యాడి వద్ద.
ఎన్ని రోజులా మీరు వచ్చి?
ఇప్పుడే 10 నిమిషాలు. నిన్న రాత్రి వచ్చినాం.
నిన్న రాత్రి వచ్చారా?
ఈరోజు అయిపోయింది.
దొరుకుతున్నాయి ఇక్కడ మామూలుగా?
దొరుకుతా ఉంటారు బాబు, మాకేం
ఏ ఊరు పెద్దయా?
యా, గద్వాల.
గద్వాల. ఎంత వస్తుంది ఇక్కడికి కిలోమీటర్లు?
బాగానే వస్తుంది, 180 కిలోమీటర్లు.
అమ్మా, 180 కిలోమీటర్లు.
మీది పేపర్
దొరుకుతున్నాయి ఇక్కడ వజ్రాలు?
దొరుకుతున్నాయంటే మేము వచ్చి దొరకలే.
మీకేమైనా దొరికిందా లేదా? దొరికాయా ఏమన్నా? దొరికాయా ఏమన్నా?
ఏ దొరకలే.
ఏ ఊరన్నా?
మాది నరసరావుపేట.
నర్సరావుపేట నుంచి వచ్చారా?
ఇంకా ఉండయని ఇంట్లో.
హైలైట్.
వానేడే.
సరే, దాన్ని చూసుకో.
ఆనాడికి వద్దులే.
యాడి వద్ద.
ఇంకా ఉండయని ఇంట్లో.
హైలైట్.
వానేడే.
సరే, దాన్ని చూసుకో.
ఆనాడికి వద్దులే.
యాడి వద్ద.
ఇంకా ఉండయని ఇంట్లో. వానేడే.
సరే, దాన్ని చూసుకో.
ఆనాడికి వద్దులే.
యాడి వద్ద.